అలా ఇప్పుడు చూడు మమ్మీ ఏమి ఇస్తుంది. ఫస్ట్ ఇస్తుంది ఇదో జే. జే అంటే ఏంది? జోకర్. ఎక్కడుంది?
జోకా.
ఆ, పెట్టు జోకర్ ఎక్కడుందో.
ఇక్కడ.
ఓకే. బి అంటే బాల్. బాల్ ఎక్కడుంది?
ఇక్కడ. ఏంటి?
ఫిషా? ఓ ఆడే చెప్పేసిండు ఫిష్ అని. Okay fish. ఇది ఆర్ అంటే ర్యాబిట్ నాన్న. ర్యాబిట్ ఎక్కడుంది? Where is rabbit?
ఇక్కడ.
అంటే ఏంది? Vegetable. Where is vegetable?
ఇక్కడ.
N అంటే నెస్ట్. నెస్ట్ ఎక్కడుంది?
ఇక్కడ.
ఇప్పుడు బ్లూ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా.
ఇది ఇది ఏంటిది?
అదా జీలో ఫోన్ బేటా.
టెలిఫోన్ ఎక్కడ?
నెక్స్ట్ ఏ కలర్ పెడదాం చెప్పు?
ఇది ఏం కలర్?
ఇది రెడ్, ఇది గ్రీన్, ఇది ఎల్లో. ఇప్పుడు గ్రీన్ కలర్, ఈ గ్రీన్ కలర్ పెడదాం. ఎక్స్ అంటే ఏంటిది? జిలోఫోన్. ఎక్కడుంది చూడు.
టెలిఫోన్ ఎక్కడ?
ఆ.
ఇక్కడ ఉంది.
ఓకే. పి ప్లేన్, ఏరోప్లేన్ అదా.
ఇది.
ఓకే. డి అంటే drum. Drum, where is drum?
ఇక్కడ.
Okay. H, H అంటే ఏంది? House.
ఓడు.
Where is house?
ఇక్కడ.
Okay. T అంటే train. Where is train? Train. L for lion.
దయ్యా.
Lion.
ఇక్కడ.
Okay, first blue colour పెట్టేసినాం, next green పెట్టేసినాం, తర్వాత రెడ్ పెడదామా? యు అంటే umbrella.
ఆమె.
Where is umbrella? Umbrella ఎక్కడ? అంబ్రిల్లా ఎక్కడ? క్యూ అంటే queen. I for ice cream. I for ice cream. Ice cream చూడు, ఐస్ క్రీమ్ చూడు. Ice cream, ice cream, ice cream ఎక్కడుంది?
ఇక్కడ.
Where is yacht? Yacht ఎక్కడుంది నాన్న? శోనా, యాచ్ ఎక్కడుంది? టీవీ చూస్తున్నాడు. ఉంది నాన్న yacht. Where is yacht? Yacht
ఇక్కడ.
ఇక్కడుంది నాన్న. A for apple. Where is apple? Apple, apple ఎక్కడుంది? నిద్ర వచ్చేస్తుందా? Apple, apple, where is apple? Very good, very good. Blue పెట్టినాం, గ్రీన్, రెడ్, ఇప్పుడు ఒక్కటే ఆరెంజ్ ఉంది నాన్న. S for sun. Where is sun?
ఇక్కడ.
Okay. G for grapes. Grapes, where is?
ఇక్కడ.
ఇదేంటి? O for orange. Orange. K for kite. Kite ఎక్కడుంది? Kite, kite.
ఇక్కడ.
W for wolf. Wolf, where is wolf? Okay, super, super Sona, చాలా బాగా చెప్పినవరా. Thank you, thank you so much Sona.